నిన్న జరిగిన సంఘటన ఏదైతుందో బస్ యాక్సిడెంట్ సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఈరోజు తాండూరులో మీరు చూసినట్టయితే తాండూరు సంబంధించి 12 మంది ఈరోజు ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ కుటుంబాలందరికీ కూడా నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. నేనైతే ఎన్నడూ ఇటువంటి సంఘటన చూడలేదు, వినలేదు. నిన్న నేను అక్కడికి వెళ్ళి ఆ మృతదేహాలను చూసినప్పుడు చాలా చాలా బాధ అయింది. నాకే కాదు, తాండూరు ప్రజలందరూ కూడా ఈరోజు అంటే కేవలం వాళ్ళ కుటుంబాలకు ఎటువంటి సంబంధం లేకపోయినా కులాలకు, మతాలకు, ప్రాంతానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మా కుటుంబంలో ఒకరు కోల్పోయిన భావనతోని ప్రతి ఒక్కరు కూడా తాండూరు ప్రాంతం అంతా కూడా ఈరోజు శోక సముద్రంలో మునిగిపోయి ఉంది. బాధతో ఉన్నారు అందరూ కూడా ఈరోజు గోస చెందుతూ ఉన్నారు. మరి అభం శుభం తెలియని చిన్నారులు, మహిళలు, పెద్దలు అసలు చావు వాళ్ళకు వస్తుందని తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఈ సంఘటన జరిగిపోయింది. మా తాండూరులో మరి నేను పొద్దున్నుంచి అందరి కుటుంబాలను వెళ్ళి చూసి రావడం జరిగింది. ఒకటే కుటుంబంలో ఒక తల్లికి పుట్టిన ముగ్గురు అమ్మాయిలు ఈ సంఘటనలో చనిపోవడం, ఇద్దరు పిల్లలకు సంబంధించి తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయి వాళ్ళిద్దరు అనాథలుగా మారిపోవడం, ఒక ఆవిడ అయితే భర్త, బిడ్డ, ఆ బిడ్డకు సంబంధించిన 40 రోజుల చిన్నారి కూడా ఈ సంఘటనలో మృతి చెందిన సంఘటనలు అసలు ఇంకెప్పుడు కూడా రావద్దు ఇటువంటి సంఘటనలు అని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను. మరి మనకు తెలుసు, మొన్ననే ఆలూరు సంఘటన జరిగింది. అది ఇంకా మనము మర్చిపోకముందే నిన్న మీర్జాపూర్ సంఘటన మళ్ళీ జరిగింది. దీనికి కారణమంతా కూడా ఈ చేవెళ్ళ రోడ్డు, ఎప్పుడో జరగాల్సిన ఈ రోడ్డు మరి గతంలో జరగకపోవడము, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 900 కోట్లతో ఈ రోడ్డు విస్తరణ పనుల కోసం టెండర్లు పిలిచి మెగా అనే కంపెనీకి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు మా ప్రభుత్వం మారడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, 2 సంవత్సరాలు కావస్తుంది టెండర్ అయిపోయి. మరి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా రోడ్డు పనులు ఇంకా ప్రారంభించలేదు. దీనికి కారణం ఏంటంటే ఎన్జిటి కేసు అనే నెపం చెప్తా ఉన్నారు.
ఒకవేళ మరి ఇప్పుడు ఏదైతే యాక్టివ్గా పర్స్యూ చేసి మొన్న 2-3 రోజుల ముందు ఎన్జిటి క్లియరెన్స్ వచ్చిన విషయం మనకు తెలుసు. ఇదే పర్స్యూయెన్స్ ప్రభుత్వం ఇదే చిత్తశుద్ధి పెట్టుకొని వాళ్ళు ప్రభుత్వంలోకి రాగానే వాళ్ళు కనుక ఇదే ఇప్పుడు సబ్మిట్ చేసిన ఏదైతే రిపోర్ట్స్ ఉన్నాయో అవే అప్పుడు సబ్మిట్ చేస్తుంటే నిన్న మనకి ఈ సంఘటన జరగకపోయేది, ఎన్నో ప్రాణాలు మనం కాపాడిన వాళ్ళం అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే రోడ్డు గుండా ఆయన నియోజకవర్గానికి ప్రయాణిస్తూ ఉంటారు ఎన్నోసార్లు. మరి ఆయనకు కూడా అసెంబ్లీ సాక్షిగా మా ప్రజాప్రతినిధులు అసెంబ్లీలో కూడా లేవనెత్తడం జరిగింది. అయినప్పటికీ మరి నిర్లక్ష్యం చేసినారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈరోజు ఈ కుటుంబాలకు ఏదైతే అన్యాయం జరిగిందో అది తీరని లోటు. ఆ భగవంతుడు వాళ్లకు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి వేడుకుంటున్నాను. నేను ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇప్పటికైనా మీరు దయచేసి మీరు కళ్ళు తెరిచి మీ వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ఇంతమంది ప్రాణాలు కోల్పోయినారు, ఇప్పటి వరకు మరి దీనిపైన మీరు స్పందించకపోవడం, మీరు ఇప్పటి వరకు ఆ కుటుంబాలకు ఎటువంటి ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేయకపోవడం అనేది చాలా బాధాకరం. దయచేసి ఈ అనాథలుగా మారిన పిల్లలకు, పేద కుటుంబంలో మరి ఆసరాగా ఉన్న భర్తలు చనిపోయిన ఆడబిడ్డలకు మీరు ప్రభుత్వం నుంచి ఇమ్మీడియట్గా ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అంతేకాకుండా క్షతగాత్రులకు కూడా వాళ్ళకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి నేను తాండూరు ప్రజల తరఫున, చనిపోయిన కుటుంబాల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి మనం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. దామగుండంలో లక్షల చెట్లను నరికి అక్కడ పనులన్నీ కూడా వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం రెండు కూడా కలిసి ఈరోజు దామగుండం రెడార్ స్టేషన్ కోసం ఈరోజు అక్కడ చెట్లను నరికిర్రు, పనులన్నీ సాఫీగా సాగుతున్నాయి. మరి ఈ చేవెళ్ళ రోడ్డు సంబంధించి కూడా ఇదే చెట్లు అడ్డొస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. మీరు అక్కడ చూపించే అక్కడ ఏదైతే చొరవ చూపించి చేస్తున్నారో అదే చొరవ ఇక్కడ చూపించి మరి తొందరగా పనులు ప్రారంభించాలి. అతి త్వరలో మీరు కనుక పనులు ప్రారంభించకపోతే నేను తాండూరు ప్రజలనందరినీ తీసుకొని, తాండూరులో వేలాది సంఖ్యలో ప్రజలు ఈరోజు శోకగ్రస్తులై ఉన్నారు, వాళ్ళందరినీ కూడా తీసుకొని రాజకీయ పార్టీలకు అతీతంగా మేమందరం కూడా పాదయాత్రగా తాండూరు, వికారాబాదు ఈ పరిసర ప్రాంతంలో ఉన్న అందరం కూడా మరి తప్పకుండా మీరు కనుక పనులు ప్రారంభించకపోతే సెక్రటరేట్ ముట్టడి చేయడం ఖాయం. నేను మీకు హెచ్చరిస్తూ ఉన్నాను ప్రజల తరఫున. ఇదేదో నేను రాజకీయాల లబ్ధి కోసమో రాజకీయాల కోసం నేను మాట్లాడతలేను, ప్రజల ప్రాణాల కోసం నేను ఈ విధంగా మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా మీరు ఈ రోడ్డు పనులను తక్షణమే ప్రారంభించండి. లేదంటే వికారాబాద్ జిల్లా ప్రజలు తప్పకుండా మీకు బుద్ధి చెప్తారని కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నా, ఈ కుటుంబాలకు ధైర్యం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని వేడుతూ ముగిస్తా ఉన్నాను.